Tula Rasi వారికి ఈ వారం కెరియర్ పరంగా, వ్యాపార పరంగా బాగున్నప్పటికీ ఖర్చులు మటుకి చాలా అధికంగా ఉంటుంది. వ్యయాధిపతి భాగ్యాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు. ఒక రూపాయికి ఇరవై రూపాయలు ఖర్చు ఉంటుంది. వ్యాపారం చాలా చక్కగా ఉంటుంది. అయితే వచ్చిన వ్యాపారం కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇంటా బయట ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నప్పటికీ మీ మనోధైర్యంతో ముందుకు సాగుతారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కొంత ఇబ్బంది పెడతాయి. బిజినెస్ సంబంధించిన వ్యవహారాలు దగ్గరుండి చూసుకోవడం చెప్పదగింది. కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త చికాకు కలిగిస్తాయి. వాటి విషయంలో ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కొంతవరకు బాగుందని చెప్పచ్చు. సాఫ్ట్వేర్ రంగం వారికి, కాస్మెటిక్స్, బ్యూటిషియన్స్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగానే ఉంది. అష్టమాధిపతి రాశ్యాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త వాయిదా వేసుకోవడం చెప్పదగింది. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి శుభవార్త వినే అవకాశం గోచరిస్తుంది. జీవిత భాగస్వామితో విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి సమస్యపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్తుంటారు. సోదరి సోదరి మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతాయి. వారి సహాయ సహకారాలు కొంతవరకే లభిస్తాయి. అది మీరు ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల మనస్తాపానికి గురే అవకాశం కూడా లేకపోలేదు. గడిచిన కొన్ని వారాల కంటే కూడా Tula Rasi వారికి ఈ వారం కొంత ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పచ్చు. కాబట్టి ప్రతిరోజు దుర్గా స్తోత్రాన్ని పఠించడం చెప్పదగినది. కుదిరితే అమ్మవారికి కుంకుమార్చన చేయించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా కాస్త చికాకు కలిగించే అంశంగా చెప్పవచ్చు. రాబడి బాగుంటుంది, కానీ వ్యయం మటుకి చెప్పలేనంతగా ఇబ్బంది పడతాం. ఒక పది రూపాయలకి వంద రూపాయలు ఖర్చు ఉంటుంది. అది ఎలా చేయాలో ఏం చేయాలన్న తర్జన మర్దన పడతారు, అప్పు చేస్తారు. ఇటువంటి విషయంలో కాస్త ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ వారం మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా సరే అది కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు కాదు, పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తద్వారా భవిష్యత్తులో లాభపడగలుగుతారు. లేకపోతే అప్పుల పాలయ్యే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం కొంతవరకు బాగుందని చెప్పచ్చు. పంచమంలో రాహు ఉన్నారు. ఆరింట శని, శని ఆరింట అనుకూలంగా లేదు. రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, స్థిరాలకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, అదేవిధంగా కోర్టు వ్యవహారాలకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, కాస్త చికాకు కలిగించే విధంగా ఈ వారం గోచరిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ విద్య కలిసి వస్తుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారు కాస్త నిదానంగా అవుతుంది. ఈ లోపల ప్రైవేట్ సంస్థలో పనిచేయడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయండి. హనుమాన్ చాలీసా పఠించడం, దుర్గా స్తోత్రాన్ని ముఖ్యంగా పఠించడం చెప్పదగిన సూచన. కాలభైరవ రూపు, దక్షిణామూర్తి రూపుని మెల్ల వేసుకోవాలి. అదేవిధంగా బృహపాస్పత హోమం కానీ అంగారక పాస్పత హోమం కానీ చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటికి సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.